Hello friends, welcome to my channel. Nenu mi ammulu. అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు అయితే మా అత్తమ్మ మా మామ మ్యారేజ్ డే అవుతుంది. కేక్ కట్ చేపియనీకైతే మేము ఇప్పుడు వెళ్తున్నాం. మిగతా వ్లాగ్ అంతా అక్కడ కంటిన్యూ చేసా. ఇప్పుడైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
తాళం.
తాళం వేసి రండి.
ఆగు అమ్ములు.
ఆగు, వస్తున్నా.
ఆ, రా, నేను కింద ఉంటున్నా. మేమైతే ఇప్పుడే బేకరీ దగ్గరకు వచ్చినాం. దాని
జరుగు ఇక్కడ నుంచి.
మమ్మీ, ఇక్కడ తీసుకుందాం. ఇది బాగుందా? ఇది బాగుందా?
మీకు నచ్చింది తీసుకోండి.
ఇది తీసుకుందాం.
ఇది బటర్ స్కాచ్ 180.
కేక్ తీసుకున్నాం. ఇప్పుడైతే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఆడికి పోయినాక మిగతా కంటిన్యూ. ఫ్రెండ్స్, ఇప్పుడే మేమైతే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం.
మా ఇంటికి యూట్యూబర్స్ వస్తారు ఫ్రెండ్స్, చూడండి వీళ్ళు. ఇంత లేట్ వస్తారు ఇల్లు.
ఏమైంది ఇంత లేటా? ఏం చేసింది ఇంతసేపు? ఇంతసేపు గంట గంటన్నర సేపు.
విషయం చెప్పండి.
హ్యాపీ మ్యారేజ్ డే అత్తమ్మ.
Thank you, thank you.
Thank you, thank you. ఇంకా అంతేనా?
ఇప్పుడు కేక్ కటింగ్ ఉంది.
ఏమైనా గడ్డ బాగా పెంచుతున్నావు?
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ. బర్త్డేకి అయితే ఉంటుంది చాలు. కట్ చేయండి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా అత్తమ్మ మా అమ్మ కేక్ కట్ చేస్తారు.
అటు సైడ్.
Three pieces.
అన్నీ మాత్రం వీడియోలు వస్తాయి, నాకు సంబంధం లేదు.
నేను ఇవ్వను. అరే అరే.
తినేసే ఇక. తీయ తీయ ఉండకపోతే కేక్ ఎట్లుంటే సప్పగా ఉంటుందా? ఆహా, కొంచెం పెట్టాలి అక్క అలాంటప్పుడు. కొంచెం పెట్టు మమ్మీ, లైట్గా.
తినకున్నా అట్లా పెట్టలే. చాలు.
రాలేదు. ఎటుపోయింది పిల్ల?
కాదు ప్రజ్ఞ.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము కేక్ కట్ చేపిస్తున్నాం. మామ నాకు.
వస్తుంది.
అది ఇయ్యు. అది ఇయ్యమంటే
కట్ చేస్తుంది, కట్ చేసి.
తీయాలి.
కట్ చేసి అడ్డ వెనకాల కొట్టటు. కేక్ మీద పడకుండా కొట్టు. కేక్ మీద పడకుండా. ఖాళీగా.
చాలు చాలు.
ఇంకా తీసుకో.
మామ ఇస్తాడు.
కానీ పెట్టుకో.
మళ్ళీ.
ఏం కాదు, కొట్టు.
ఫోటో తీద్దాం ఇల్లు.
వాసన వస్తుందా ఇది?
ఏం కాదు.
ఏం కదా?
ఆరిపోతుంది.
చూడు ఇటు.
నువ్వు కూడా పట్టుకో.
నువ్వు మామకి.
నోట్లో పెట్టకని మామ.
అంటే నీకు అత్తమ్మ ఇష్టమా, నువ్వు అత్తమ్మ పెడతావు? నీకు మామ ఇష్టం, నువ్వు మామ పెడతావా? ఎవరు పార్ట్నర్స్ వాళ్ళ?
అంతే అంతే, కరెక్ట్.
అవునా అని? నువ్వు మామ పార్టీయా, అత్తమ్మ పార్టీయా? నువ్వు అమ్ములు?
ఇద్దరు పార్టీ.
ఇద్దరు పార్టీయా? అమ్మో.
దూరం పట్టుకో, పట్టుకో. నోటికి వస్తుందా?
వదలలేదు కదా, మొత్తం దాన్ని ఇంత దూరంలో పెట్టి పెట్టిండు ఇట్లా అంతే. వీడియో తీసినా?
Thank you.
Thank you, thank you.
Happy wedding anniversary అన్న.
Thank you రా.
దాములు మీరు ఇచ్చారండి ఫోటో.
అయ్యో, వీడియో వచ్చి.
అరే, కొత్త కొత్తగా ఏమొస్తాయిరా ఎవరికైనా.
చూడు.
వీడియోనే తీస్తుంది పెట్టేసి.
పెట్టు.
ఫ్రెండ్స్, మా కోసం అయితే మా అత్తమ్మ బిర్యానీ ఆర్డర్ చేసిందంట. మా అక్క బిర్యానీ తెచ్చేసింది ఆల్రెడీ. హాయ్. ఇప్పుడైతే మేమైతే బిర్యానీ తింటాం. ఈరోజు పాపం మా అత్తమ్మ, మా మామ, మా మమ్మీ బిర్యానీ అయితే తినరు. ఎందుకంటే ఈరోజు మండే కాబట్టి వాళ్ళైతే బిర్యానీ తినరు. మేమైతే తింటున్నాం ఇప్పుడు.
ఎక్కడ తెచ్చినావు మమ్మీ?
నిజాంపేట మైథిలి రెస్టారెంట్.
బాగుంటుంది అక్కడ?
అదే బాగుంటుంది.
అవునా? అది స్పూన్ తేవద్దా?
అసలు అయితే మస్తు వస్తుంది.
మీకు వస్తుంది బిర్యానీ అంటే ఇష్టం కదా.
ఆగు, ముందు రుచుకుంటూ రుచుకుంటుంది ఆగు.
ఇదేనా? ఇదేనా?
బిర్యానీ అయితే మస్తు ఉంది, మస్తు ఉంది.
నువ్వే మిస్ అయింది.